Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. ఈరోజు మేము శనగపిండి బోండా వేస్తున్నాం మా విలేజ్ స్టైల్లో, మా అమ్మ స్టైల్లో. ఇప్పుడు శనగపిండి ముందుగా జల్లెడ పట్టి పెట్టుకున్నాము. అలాగే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటున్నాము స్మాల్ స్మాల్ పీసెస్గా. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుందాం. మీకు ఎంత ఆనియన్స్ కావాలా అనుకుంటే అన్ని వేసుకోవచ్చు, ఎందుకంటే ఆనియన్స్ చాలా వేస్తే బాగుంటుందని మా మమ్మీ కట్ చేసి ముందుగా మనం జల్లెడ పెట్టుకున్నాం కదా పిండి, శనగపిండి, అందులో వేసుకుంటుంది ఆనియన్స్, పచ్చిమిరకాయ, తెల్లగడ్డ అవి మిక్సీ, అల్లం మిక్సీ పట్టుకుంటుంది. ఆనియన్స్ మటుకు ఇలాగే వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట కట్ చేసి. ఓకే ఫ్రెండ్స్, అన్నీ అలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మేము ఇన్ని ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాము. మీరు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అందుకోసం ముందుగా మిక్సీ జార్లో ఈ పిండికి సరిపోయే పచ్చిమిర్చి, మాకు ఎక్కువ కారం ఉంటాయి అందుకని 6 వేసుకున్నాము. అలాగే తెల్లగడ్డ ఇలా వలుసు వేసుకున్నాము, కచ్చాపచ్చాగా వలుసు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు అల్లం కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి అల్లం వేస్తుంది మా మమ్మీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సీ పట్టుకొని ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు కొద్దిగా రాళ్ళు స్టోన్ సాల్ట్ వేసుకుంటున్నాము. చూడండి ఇప్పుడు మిక్సీ పట్టుకునింది. పచ్చిమిరకాయ, తెల్లగడ్డ, అల్లము, ఉప్పు ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బేకింగ్ సోడా, వంట సోడా ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మిర్చి అంతా, ఇప్పుడు ఆ పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. శనగపిండి, ఆనియన్స్, సోడా, మళ్ళీ మిక్సీ పట్టుకునింది అంతా బాగా మిక్స్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా సాఫ్ట్గా వస్తుందంట బోండా. మీ దగ్గర ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఉంటే కూడా వేసుకోండి. నెక్స్ట్ టైం మునగాకు బోండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. మునగాకు బోండా హెల్త్కి చాలా మంచిది. మునగాకులో కాల్షియం, ఐరన్ అంతా చాలా బాగా పుష్కలంగా ఉంటుంది కదా. నెక్స్ట్ టైం ఆ బోండా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చూడండి మా అమ్మ ఎలా మిక్స్ చేసుకుంటుందో ఇప్పుడు ఆనియన్ బోండాకి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది బోండాకి. మళ్ళీ వేసుకునేటప్పుడు మనకి సరిగా రాదు ఎక్కువ వాటర్ వేసుకుంటే. ఇలా వేసుకొని ఇప్పుడు ఆయిల్ ప్యాన్ మీద పెట్టుకున్నాం. మీకు ఉప్పు అంతా సరిపోయిందేమో ఊరికే ఒక రవ్వ టేస్ట్ చేయండి, నేలకు మీద పెట్టుకోండి, అప్పుడే తెలిసిపోతుంది. తక్కువ ఉంటే వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయేలాగా వేసుకోవాలి, బోండా మునిగేలాగా బాగా వేడవనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ బోండాలు వేస్తుంది. కొద్ది కొద్దిగా తీసుకొని స్లోగా వేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ వేడిగా ఉంటుంది కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్లోగా ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. చూడండి, బోండాలు స్లోగా అలా మరో సైడ్కి తిప్పుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలా మమ్మీ? బ్రౌన్ కలర్ వస్తే తీసుకొని వేరే దాంట్లోకి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మా మమ్మీ ఎత్తి ఇప్పుడు వేరే బౌల్లోకి వేసుకుంటుంది. ఇప్పుడు అన్నీ ఇలాగే వేసుకునేద్దాం. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. ఫైనల్గా మన యమ్మీ యమ్మీ బోండాలు అన్నీ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా మన వేడివేడి బోండాలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు మా డిన్నర్ చూద్దాం రండి. అలాగే టేస్ట్ కూడా సూపర్గా వచ్చినాయి, చాలా సాఫ్ట్గా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మా నైట్ డిన్నర్ ఈరోజు చూద్దాం రండి. వేడివేడి అన్నం, మిరియాల రసం మా అమ్మ చేసింది. అలాగే అందులో నంచుకోవడానికి Onion bonda. అలాగే ఇప్పుడు టేస్ట్ ఎలా ఉన్నాయో మా డాడీ తిని, ఇప్పుడు మా నాన్న తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఎట్లుంది డాడీ?
సూపర్.
బాగుందండి ఫ్రెండ్స్. మీరు కూడా మేము చేసినట్లు ట్రై చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.